వరంగల్లోని కాకతీయ మెడికల్ కళాశాలలో పీజీ విద్యార్థుల ఫిర్యాదు కలకలం రేపుతుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ మురళీకృష్ణ విద్యార్థులను అసభ్య పదజాలంతో దూషిస్తున్నారంటూ కూడా ఫిర్యాదుల బాక్స్ లో లేఖ లభ్యం కావడంతో యాజమాన్యం అలర్ట్ అయింది. సైకియాట్రిస్ట్ విభాగం స్టూడెంట్స్ ఫిర్యాదు లేఖ రాశారన్న తెలియడంతో కూడా ఆ మేరకు ప్రిన్సిపాల్ సంధ్యారాణి విచారణకు ఆదేశించారు. 5 ప్రొఫెసర్లతో విచారణ కమిటీ ప్రక్రియ జరుగుతుంది. 4 రోజుల క్రితం ఫిర్యాదుల బాక్స్లోని లేఖ వెలుగులోకి రాగా నివేదిక అనంతరం తదుపరి చర్యలు ఉంటాయని కూడా ప్రిన్సిపాల్ తెలిపారు.
డిపార్ట్మెంట్ ఆఫ్ సైకియాట్రీ నుండి పీజీ చేస్తున్న స్టూడెంట్స్ ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక ఫ్యాకల్టీ మెంబరు తమని కాస్త ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు, అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నట్టుగా మాకు కంప్లైంట్ రావడంతో విచారణ కమిటీని కాన్స్టిట్యూట్ చేసి సీనియర్ ప్రొఫెసర్స్ ఒక 5 మెంబర్స్ సీనియర్ ప్రొఫెసర్స్తో కమిటీ ఫామ్ చేయడం జరిగింది. ఇంకా విచారణ జరుగుతుంది. ఆ రిపోర్ట్ 1-2 రోజుల్లో అందే అవకాశం ఉంది. దాన్ని చూశాక, రిపోర్ట్ చూశాక నిజానిజాలు చూసి ఆ తర్వాత తదుపరి చర్యలు, తగు చర్యలు తీసుకోవడం.
వరంగల్లోని కాకతీయ మెడికల్ కళాశాలలో పీజీ విద్యార్థుల ఫిర్యాదు కలకలం రేపుతుంది. అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ మురళీకృష్ణ విద్యార్థులను అసభ్య పదజాలంతో దూషిస్తున్నారంటూ కూడా ఫిర్యాదుల బాక్స్లో లేఖ లభ్యమైంది. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి.
దీపిక, వరంగల్ జిల్లాలోని కాకతీయ మెడికల్ కళాశాలలో పీజీ విద్యార్థుల ఫిర్యాదు ఇప్పుడు కలకలం సృష్టిస్తున్నాయి. విద్యార్థులను అసభ్య పదజాలంతో అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ మురళీకృష్ణ తిడుతున్నారు, అలానే వ్యవహరిస్తున్నట్టు కూడా ఫిర్యాదుల బాక్స్ లో ఒక లేఖ లభ్యమైంది. ప్రజెంట్ ఇప్పుడు వరంగల్ జిల్లాలో ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ కు వ్యతిరేకంగా ఈ లేఖ చర్చనీయాంశమైన పరిస్థితి కనబడుతుంది. ఆ సైకియాట్రిస్ట్ విభాగం స్టూడెంట్స్ లేఖ ఫిర్యాదుతో ఆ కళాశాల ప్రిన్సిపల్ సంధ్యారాణి విచారణ కమిటీ వేసింది. ప్రజెంట్ ఇప్పుడు విచారణ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం 5 ప్రొఫెసర్లతో విచారణ కమిటీ ప్రక్రియ వేగంగా కొనసాగుతుంది. గత 4 రోజుల క్రితం ఈ ఫిర్యాదు బాక్స్ లో ఈ లెటర్ వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది నివేదిక అనంతరం తదుపరి చర్యలు తీస్తామని కళాశాల ప్రిన్సిపల్ సంధ్యారాణి చెప్పినప్పటికీ కూడా పీజీ విద్యార్థులంతా కూడా చాలా చాలా రోజులుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. చాలా రోజులుగా విద్యార్థులను అసభ్య పదజాలంతో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఆ పేరెంట్స్ లో కావచ్చు, పీజీ విద్యార్థులు అయితే ఒక ఆందోళన రేకెత్తించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి విచారణలో ఎటువంటి వాస్తవాలు బయటకు వెళ్తాయి? విచారణలో నిజంగానే డాక్టర్ మురళీకృష్ణ ఆ అసభ్య పదజాలంతో మాట్లాడుతున్నారా, అసభ్య పదజాలంతో వ్యవహరిస్తున్నారా, విచారణలో ఏం తెలుసు అంటే ఇప్పుడు కళాశాలలో మాత్రం చర్చించిన పరిస్థితి కనబడతా ఉంది. ఈ ప్రజెంట్ అయితే ఇప్పుడు 5 ప్రొఫెసర్లతో విచారణ కమిటీ అయితే ప్రక్రియ వేగంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి కూడా మీడియాతో ప్రిన్సిపల్ సంధ్యారాణి మాట్లాడుతూ తప్పకుండా నివేదిక అనంతరం తదుపరి చర్యలు ఉంటాయి, ఎవరు ఆందోళన చెందాల్సిన, ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదంటూ కూడా పీజీ విద్యార్థులకు పేరెంట్స్ కు కళాశాల ప్రిన్సిపల్ సంధ్యారాణి చెప్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. దీపిక.